Welcome my dear students, SSC public examination 2026. మీ అందరికీ కూడా ముందస్తు శుభాకాంక్షలు. Sticky question, smart answers. ఈరోజు మీరు ఒక క్వశ్చన్ సంబంధించి బాగా గుర్తుపెట్టుకోవడానికి ఈ వీడియోలో ఎలాంటి విజువల్స్ ఇచ్చానో మీరు చూడబోతున్నారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవచ్చు, ఈజీగా రాయొచ్చు. ఇక్కడ కార్టూన్ చూడండి. మా ఇంటి దగ్గర కొబ్బరి నూనె బ్యాడ్ స్మెల్ వస్తుంది ఏంటి జ్యోతి అని ఈ అమ్మాయి అడుగుతుంటే, నూనె ఎక్కువ కాలం నిలవ ఉంటే Oxidation వల్ల పాడవుతుంది, దీన్నే రాన్సిడిటీ అంటారు అని అమ్మాయి సమాధానం చెప్పింది. ఎస్, మరి what is the rancidity? Oxidation వల్ల ఎందుకు అది అవుతుంది అనేది ఇప్పుడు మనము చూద్దాం. రాన్సిడిటీ పబ్లిక్ క్వశ్చన్ ఇది. దేనికి సంబంధించి మనము ఆన్సర్ రాస్తాము, ఎందుకు పాడవుతుంది, అలాగే పాడవకుండా ఉండాలంటే ఏం చేస్తారు అనేది ఇక్కడ మన యొక్క కాన్సెప్ట్. ఓకే, ఇక్కడ విజువల్ చూద్దాం. Rancidity, why food with fats and oils spoil. Main rancidity అంటే తెలుగులో మనకి ముక్కిపోవడం, పులిసిపోవడం, బ్యాడ్ స్మెల్ రావడం, టేస్ట్ మారిపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఫ్యాట్స్ అండ్ ఆయిల్స్. ఎక్కడ జరుగుతుంది ఇదంటే ఫ్యాట్స్ అండ్ ఆయిల్స్, కొవ్వు పదార్థాలు, నూనె పదార్థాల్లో ఇక్కడ ఎక్కువగా జరుగుతుంది. అంటే కొవ్వు ఆయిల్ ఏ పదార్థాల్లో ఉంటుందో ఆ పదార్థాల్లో జరుగుతుంది. దీనివల్ల అంటే ఆక్సిజన్, ఎయిర్లో ఉండే ఆక్సిజన్ తగిన టైంలో ఇవి పాడైపోతాయి. ఈ ఫ్రెష్ బటరు ఎలా పాడైపోయింది, కుకింగ్ ఆయిల్ ఎలా పాడైపోయింది చూడండి. వెంటనే rancidity food and bad smell, taste, అది మనము తినడానికి అవకాశం ఉండదు. ఇంకా Rancidity is the spoilage of fats and oils due to oxidation. Main ఇక్కడ ఏంటంటే ఈ ప్రాసెస్ పేరు oxidation. Oxidation means reaction with air, అంటే గాలితో చర్య జరగడం. దానివల్ల Oxidation అనే ప్రక్రియ జరిగి పాడైపోతుంది, అన్ప్లెజెంట్ స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉంటుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రాన్సిడిటీ అంటే దేనివల్ల జరుగుతుంది? ఆక్సిజన్. అంటే ఆ ప్రక్రియ పేరేంటి? Oxidation, reaction with air. దీనివల్ల మనకి ఎఫెక్ట్ ఏంటి? బ్యాడ్ స్మెల్, టేస్ట్గా మారిపోతాయి. మరి the solution, how to slow down rancidity, అది ఆపాలంటే ఏం చేయొచ్చు? ఎస్, మనకు ఆయిల్ ఫుడ్, ఆయిల్తో చేసిన ఫుడ్ కానీ, బటర్తో చేసిన ఫుడ్ కానీ, ఇంకా రకరకాల ఫుడ్లు మనం తింటాం. మరి వాటి వల్ల మనకి ఒక్కోసారి పాడైపోతాయి. ఎందుకు పాడైపోతాయి అంటే మనకి ఎయిర్ లోపలికి వెళ్ళిపోవడం వల్ల. అందుకే మనం ఏం చేయాలంటే ఎయిర్ టైట్ కంటైనర్స్ అంటే గాలి చొరబడని బాక్సుల్లో కానీ కంటైనర్స్లో కానీ మనం పెట్టుకుంటే దీన్ని అదుపు చేయొచ్చు. Store food in sealed containers to keep air out. అని తెలుసు కదా, బిస్కెట్లు వంటివి ఓపెన్ చేసిన తర్వాత మనము దాన్ని టైట్ కంటైనర్లు పెట్టకపోతే మెత్తబడిపోతూ ఉంటాయి, పాడైపోవడం అనమాట. ఆ విధంగా మనము దీన్ని ఫస్ట్ చేయవలసింది ఎయిర్ టైట్ కంటైనర్స్. నెక్స్ట్ మనము ప్యాకెట్స్, చిప్స్ ప్యాకెట్స్లో ఏం చేస్తారు మరి? నైట్రోజన్ ఫ్లషింగ్. చిప్స్ ప్యాకెట్స్లో నైట్రోజన్ నింపుతారు. Chips manufacturers fill packets with nitrogen gas to prevent oxidation, keeping chips fresh longer. దీనివల్ల ఎక్కువ కాలము నిలవ ఉంటాయి. ఇది రాన్సిడిటీ సంబంధించి ఈజీగా రాయండి. దీంట్లో వర్డ్స్ గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఏది స్పాయిల్ అవుతుంది? Fats, oils. Reason oxygen, దీన్ని Oxidation అంటారు. దీని సొల్యూషన్ ఏంటంటే 8 8 containers, nitrogen flushing. ఈ విధంగా రాస్తే మీకు ఎక్కువ మార్కులు వస్తాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.